హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఈరోజు వసంత పంచమి అండి. వసంత పంచమి అంటే సరస్వతీదేవి పుట్టినరోజు. వసంత పంచమి రోజు మన రాజమండ్రి సరస్వతి ఘాట్లో అక్షరాభ్యాసం జరుగుతుందండి ఈరోజు. ఆ వీడియో క్లిప్పింగ్స్ ఈరోజు మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మా ఛానల్.